Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ జన్మలో నాకు ఎండి సీట్ దక్కదు అంటున్న శైలేంద్ర. అసలు రిషి రాకుండా శైలేంద్రకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది చూసేద్దాం పదండి. వసుధార మీటింగ్లో రిషి సార్ కనిపించడం లేదు, సో నేను చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను. ఈ కాలేజ్కి ఎండీగా ఎన్నో బాధ్యతల్ని నేను సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను, కాబట్టి నేను ఈ పదవి నుంచి తప్పుకుంటున్నాను అనేసరికి స్టన్ అయిపోతారు అందరూ. అప్పుడే మహేంద్ర, ఏంటి వసుధార ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎండి పదవి నుండి తప్పుకోవడం ఏంటి, అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఏం జరిగింది అసలు అని అడిగితే ఇక వసుధార తడబడుతూ, లేదు మావయ్య ఏం జరగలేదు, నేనే ఇలా నిర్ణయం తీసుకున్నాను అని అంటే అప్పుడే మహేంద్ర శైలేంద్రని అనుమానంగా కోపంగా చూస్తూ, లేదు వసుధార ఏదో జరిగింది, నిజం చెప్పు అని అడిగితే అప్పుడే దేవయాని, ఏం జరగలేదని తను చెప్తుంది కదా మహేంద్ర, ఎందుకు అంతలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు అని అంటే ఇక మహేంద్రకి మరింత అనుమానం పెరుగుతుంది. అప్పుడే వదిన గారు దయచేసి మీరు మాట్లాడకుండా ఉంటారా అనేసరికి సైలెంట్ అయిపోతుంది దేవయాని. అప్పుడే శైలేంద్ర, మోమ్ నువ్వేం మాట్లాడకు, ఇప్పుడు బాబాయ్కి మనపై ఎలాంటి అనుమానం రాకుండా ఈ విషయం పెద్దది కాకుండా వసుధార దగ్గర నుంచి ఎండీ సీట్ లాక్కోవాలి, ఆగు మోమ్ అని అంటాడు శైలేంద్ర. సైలెంట్ అయిపోతుంది దేవయాని. ఇంతలో ఫణీంద్ర కూడా, అమ్మ వసుధారా, మహేంద్ర అంత గట్టిగా అడుగుతున్నాడంటే ఏదో జరిగే ఉంటుంది, ఏమైందో చెప్పమ్మా, అది ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మేమందరం ఉన్నాం కదా చూసుకుంటాం, ఏమైందో చెప్పమ్మా అని అంటే, సార్ నిజంగానే ఏమీ లేదు, ఏమీ జరగలేదు, నిజంగానే రిషి సార్ కనిపించడం లేదు అనే బాధలో ఈ కాలేజ్ పనులపైన నేను సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోతున్నాను సార్ అంటూ దండం పెట్టి వసుధారా ప్లీజ్ సార్ ఇంకా నన్నేం అడక్కండి, నాకు ఈ ఎండి పదవి వద్దు అని అంటుంది. ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అవి అని శైలేంద్ర నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే మహేంద్ర తన మనసులో ఖచ్చితంగా ఏదో జరిగింది, వసుధార ఏదో దాస్తోంది, నిన్నటి నుంచి ఏదో కోల్పోయినా చాలా బాధలో ఉంది వసుధార, ఖచ్చితంగా దీనంతటికీ కారణం శైలేంద్రనే అయ్యుంటాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ ఘోరాన్ని ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. ఇంతలో వసుధార కూడా, క్షమించండి రిషి సార్, మీరిచ్చిన బాధ్యతని సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నాను, తప్పనిసరి పరిస్థితుల్లో మీకోసం మిమ్మల్ని కాపాడుకోవడం కోసం ఆ రాక్షసుడికి ఎండి బాధ్యత ఇవ్వాల్సి వస్తుంది, నాకు వేరే దారి కనిపించడం లేదు రిషి సార్ అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇంతలో బోర్డు మెంబర్స్ అంతా కూడా, అవునా మేడం మీరు ఎండి బాధ్యత నుంచి తప్పుకుంటారా, మరి మన కాలేజ్కి కొత్త ఎండి గారు ఎవరు మేడం అని అడిగితే శైలేంద్ర గారు అని అంటుంది వసుధార. స్టన్ అయిపోతారు అందరూ. మహేంద్ర అనుమానం మరింత పెరిగిపోతుంది. అప్పుడే అనుపమ కూడా, డౌట్ లేదు, ఖచ్చితంగా ఇందులో శైలేంద్ర ప్రమేయం ఏదో ఉంది, వసుధారని ఏదో మభ్యపెట్టి ఈ ఎండీ స్థానాన్ని తన దగ్గర నుంచి లాక్కుంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర దేవయాని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో బోర్డు మెంబర్స్ అంతా కూడా క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేషన్స్ శైలేంద్ర సార్ అని అంటుంటారు. అప్పుడే ఫణీంద్ర, వీల్లేదు, శైలేంద్ర ఈ కాలేజ్కి ఎండీ కావడానికి అస్సలు వీల్లేదు అని అంటాడు. స్టన్ అయిపోతారు తల్లి కొడుకులు ఇద్దరు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అప్పుడే వసుధార సార్ అది అని మాట్లాడబోతూ ఉంటే, ఆగమ్మ వసుధార, నువ్వు శైలేంద్రకి ఎండీ స్థానాన్ని ఎలా అప్పగిస్తావు చెప్పు? అసలు శైలేంద్రకి ఏం తెలుసని, ఏం నాలెడ్జ్ ఉందని నువ్వు తనకి ఎండీ స్థానాన్ని అప్పగిస్తావు అని అంటే అప్పుడే దేవయాని, ఏవండి అలా మాట్లాడుతున్నారేంటి? నా కొడుకు ఫారెన్లో చదువుకొని వచ్చాడు, అంతకంటే గొప్ప క్వాలిఫికేషన్ ఏం కావాలి ఈ కాలేజ్కి ఎండీ కావడానికి? అయినా వచ్చిన దగ్గర నుంచి ఆ వర్క్ ఈ వర్క్ అంటూ కాలేజ్లో చాలా వర్క్స్ చూస్తూనే ఉన్నాడు కదా, ఇక తనకేం తెలుసు అంటారేంటి అని అడిగితే, నువ్వు మాట్లాడుకు దేవయాని, డిబిఎస్టీ ఎండీ చైర్లో కూర్చోవాలి అంటే ఫారెన్లో చదువుకొని వస్తే సరిపోదు, రిషి జగతి వసుధారల్లాగా ఎంతో సమర్థవంతులై ఉండాలి. ఆ సామర్థ్యం ఒక్క ఫైవ్ పర్సెంట్ కూడా శైలేంద్రలో లేదు. తన గురించి నాకు బాగా తెలుసు. నువ్వే అన్నావు కదా ఫారెన్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కాలేజీలో ఏదో ఒక పని చూస్తూ ఉన్నాడని. తను చేసిన ఆ పనులన్నీ ఎలా చేశాడో నాకు బాగా తెలుసు. ఇలాంటి వాడిని ఎండీని చేస్తే కాలేజ్ పరువు ప్రతిష్టలు మంట కలిసిపోతాయి. నా కొడుకని తప్పులన్నింటినీ సమర్థించి వాడిని ఎండీని చేయడానికి నేను ఎంత మాత్రం ఒప్పుకోను, సారీ అనేస్తాడు ఫణీంద్ర. అప్పుడే శైలేంద్ర, డాడ్ అది కాదు అని అంటుంటే, షడాప్ శైలేంద్ర, ఇంకొక్క మాట కూడా మాట్లాడొద్దు, నేను దీనికి ఒప్పుకోను. అప్పుడే దేవయాని, ఏంట్రా ఇది, మనం ఎంత కష్టపడి వసుధార చేతిలో నుంచి ఎండీ బాధ్యతలు లాక్కుందాం అనుకుంటే చుట్టూ తిరిగి మీ నాన్నే నీకు రివర్స్లో మాట్లాడుతున్నారు, ఈయనే ఇలా మాట్లాడితే ఇంకేం చేయగలం అని అంటే, అంతే మోమ్, మనం చేసేది ఏం లేదు, డాడీ ఇలా మాట్లాడితే ఇక ఈ జన్మలో నాకు ఎండీ సీటు దక్కదు మోమ్, ఇప్పుడు ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అంటూ ఉంటాడు శైలేంద్ర. ఫణీంద్ర తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పటికే జగతి హత్య కేసులో శైలేంద్ర పైన అనుమానం ఉంది. రిషి కనిపించట్లేదని చెప్పి మొన్న మహేంద్ర వచ్చి తనని షూట్ చేయబోయాడు. ఇప్పుడు కూడా మహేంద్ర శైలేంద్రని కోపంగా చూడటం నేను గమనించాను. ఇంత జరిగిన తర్వాత కూడా వీడిని ఈ కాలేజ్కి ఎండీని చేయడం అస్సలు కరెక్ట్ కాదు, ఎంత మాత్రం దీనికి ఒప్పుకోకూడదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఫణీంద్ర. అప్పుడే బోర్డ్ మెంబర్స్, సార్ మరి ఇప్పుడు పరిష్కారం ఏంటి, శైలేంద్ర సార్ని వద్దంటున్నారు కదా, మరి కొత్త ఎండీ గారు ఎవరు అని అడిగితే అప్పుడే ఫణీంద్ర, మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇవ్వండి, డిస్కస్ చేసుకొని మేమే చెప్తాం అని చెప్తే వెంటనే అక్కడి నుంచి బోర్డ్ మెంబర్స్ అంతా కూడా వెళ్ళిపోతారు. ఇక వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మిగులుతారు కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య అని మహేంద్ర అడిగితే, దీనికి ఒక్కటే పరిష్కారం మహేంద్ర అని అంటే ఏంటది అని అడుగుతాడు మహేంద్ర.
ప్రస్తుతానికి ఈ కాలేజ్కి అనుపమని ఎండీని చేయడమే అని అంటే స్టన్ అయిపోతారు తల్లి కొడుకులిద్దరు. అనుపమ కూడా షాక్ అవుతుంది. నేనా అని అంటే అవును అనుపమ, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. మా అన్నదమ్ములిద్దరం ఇప్పుడు మేము ఎండీ బాధ్యతల్ని చేపట్టకూడదు. నువ్వు ఒక జర్నలిస్ట్వి, బయట ఉన్న పరిస్థితులన్నీ తెలిసిందానివి, ఎన్నో పరిస్థితుల్ని దాటుకుని వచ్చావు. కాలేజ్ ఎండీగా నువ్వు పర్ఫెక్ట్గా సూట్ అవుతావని నేను అనుకుంటున్నాను అని అంటే ఇంతలో శైలేంద్రతో దేవయాని అయిపోయిందిరా, ఈ రోజుతో అంతా అయిపోయింది. అనుపమ చేతికి ఎండీ సీట్ వెళ్తే వసుధార కంటే అనుపమ ధైర్యవంతురాలు, తెగింపు చాలా ఎక్కువ. తన చేతుల్లో నుంచి ఎండీ సీట్ లాక్కోవడం అది అసలు సాధ్యమైన పనే కాదు అని అంటుంది దేవయాని. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు మామ్, ఎలా అయినా ఈ ఘోరాన్ని ఆపాలి అనుకు అంటూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలో మహేంద్ర అనుపమతో చిన్నగా మాట్లాడుతూ ఉంటాడు. ప్లీజ్ అనుపమ, దయచేసి కాదనకు. ఈ పరిస్థితుల్లో నువ్వు ఈ బాధ్యతలు తీసుకోకపోతే శైలేంద్రకి ఆ బాధ్యతలు ఇవ్వాల్సి వస్తుంది. అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. ప్లీజ్ అనుపమ, అర్థం చేసుకో. రిషి వచ్చే వరకే. ఇక అన్ని సమస్యలు తీరిపోతే రిషినే ఈ కాలేజ్కి ఎండి బాధ్యతలు తీసుకుంటాడు, ప్లీజ్ అని అంటే ఇక అనుపమ కూడా సరే మహేంద్ర నీ ఇష్టం అని అంటుంది. చాలా చాలా thanks అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మహేంద్ర. అప్పుడే మహేంద్ర, అన్నయ్య అనుపమ ఎండి బాధ్యతలు తీసుకోవడానికి ఒప్పుకుంది అని అంటాడు. స్టన్ అయిపోతారు తల్లి కొడుకులు ఇద్దరు. ఇక వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే బోర్డు మెంబర్స్ అందరినీ పిలిచి కూడా అనుపమ గారే ఇకపై కాలేజ్కి కొత్త ఎండి గారు అని అనౌన్స్ చేస్తారు. అప్పుడే వసుధార వచ్చి అనుపమని హత్తుకొని thank you madam, thank you so much అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తల్లి కొడుకులు ఇద్దరికి దిమ్మ తిరిగిపోతుంది. Thanks for watching.